Welcome to R five T V. నేను సుమలత. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలో ఈరోజు ముస్లింలు ర్యాలీ చేయడం జరిగింది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా నాయుడుపేట పట్టణంలో ముస్లింలు శాంతియుతంగా భారీ ర్యాలీ నిర్వహించారు. వక్ఫ్ బిల్లు రాజ్యాంగానికి విరుద్ధంగా ఉందని, దీనివల్ల ముస్లిం మనుగడకు పెను ప్రమాదంగా మారుతుందని, ఈ బిల్లును వెంటనే రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి శాంతియుతంగా ర్యాలీ చేపట్టి తెలియజేశారు. ఈ ర్యాలీలో వైసీపీ, సిపిఐ, సిపిఎం, వామపక్ష పార్టీలు, క్రైస్తవులు సోదరులు సైతం ర్యాలీలో పాల్గొని సంఘీభావం తెలిపారు.
బ్యానర్ టైట్ పెట్టు.
ونستغفرك ونتوب إليك وصلى الله على النبي الكريم. اللهم اغفر لنا وللمؤمنين والمؤمنات فرما فإن لم يكن گناہگار ہیں، فإن لم يكن خطاکار ہیں.
వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును, వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును.
వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే We want మతాల ఐక్యత, అన్ని మతాల ఐక్యత.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
జై జై భీమ్, జై జై భీమ్. భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే.
జై, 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 జై.
దేశవ్యాప్తంగా ఏదైతే ఈ వక్ఫ్ సవరణ బిల్లును తీసుకొచ్చిందో కేంద్ర ప్రభుత్వం, దానికి వ్యతిరేకంగా దేశం మొత్తంగా ర్యాలీలు జరుగుతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఈ ర్యాలీ యొక్క సందర్భంగా మేము చెప్పదలుచుకుంది ఏమంటే, వక్ఫ్ అనేది ఒక అంకితం. అది ఎప్పుడో తాత ముత్తాతల కాలం నుంచి దేవుని కోసం, వారి యొక్క స్వర్గంలో జాగా కోసం ఎంతోమంది త్యాగాలు చేసినటువంటి ఆస్తులు అవి. అది ఒక మతానికి సంబంధించినది. భారతదేశంలో అన్ని మతాలు, కులాల వాళ్ళు కలిసి జీవించే విధంగా మనకు రాజ్యాంగం వరాన్ని ప్రసాదించింది. మనకు ఈ భారతదేశం అనేది ప్రపంచ దేశాల్లోనే అత్యున్నతమైనటువంటి ప్రజాస్వామిక దేశము. మన అంబేద్కర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రచనా కమిటీ ద్వారా దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అనేక మంది మహామేధావులంతా ఇవన్నీ ముందుకు వస్తాయని తెలిసే అద్భుతంగా రాజ్యాంగంలో అన్ని విషయాలు పొందుపరిచారు. మనకున్నటువంటి రాజ్యాంగాన్ని మనం ఖచ్చితంగా పాటించి ఫాలో అయితే ఎవరికి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. కానీ రాజకీయ స్వలాభాల కోసం ఇలాంటి నల్ల చట్టాలని తీసుకొచ్చి అనవసరమైనటువంటి గందరగోళాన్ని సృష్టించడం కరెక్ట్ కాదని ఈ ర్యాలీ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. వెంటనే కేంద్ర ప్రభుత్వం ముస్లిం యొక్క మనోభావాల్ని, ఒక మతానికి సంబంధించినటువంటి అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చి ఇలాంటి బిల్లులు చేయడం అది సబబు కాదని, వాటిని వెనక్కనే వెంటనే ముందుకు వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. భారతదేశంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద దృష్టి పెట్టచ్చు. ఎంతోమంది యువకులు ఉద్యోగాలు లేక ఉన్నత చదువులు చదివి విదేశాలకు వెళ్ళి భారతదేశం యొక్క జ్ఞానాన్ని ఇతర దేశాలకు సర్వీస్ చేస్తున్నారు. ఎంతోమంది పేదవాళ్ళు బీపీఎల్ బిలో పావర్టీ లైన్ కింద బతుకుతూ అనేక సమస్యల్లో సతమతమవుతున్నారు. ప్రభుత్వానికి ఎన్నో సమస్యలు తన ముందున్నాయి, వాటిని చూడొచ్చు. ఏ ప్రభుత్వం వచ్చినా మేము ఒక ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా దేశంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము. అంతేగాని అనవసరమైనటువంటి బిల్లులన్నీ తీసుకొచ్చి ప్రశాంతమైనటువంటి భారతదేశంలో ఎలాంటి అలజడులు కానీ ఆందోళనలు కూడా కానీ కలిగించకూడదని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ ఇలాంటి పరిస్థితి రోడ్ల మీదకి రావడం, నిరసనలు తెలియజేయడం, ఈ పరిస్థితి రాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. బయట దేశాలను గమనించి చూడండి, నిత్యావసర వస్తువుల ధరలు తక్కువ ధరలకే నిత్యావసర వస్తువులు అందిస్తున్నారు. మరి అలాంటి సమస్యలన్నీ ముందు పెట్టుకొని అనవసరమైనటువంటి బిల్లులు ముందుకు తీసుకొచ్చి ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కలిగించకూడదని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ బిల్లును వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజు ముఖ్య ర్యాలీ యొక్క ముఖ్య కారణం ఏంటంటే, వక్ఫ్ బోర్డు సవరణ చట్టం అంటూ కేంద్రం ఒక బిల్లు ప్రవేశపెట్టింది. దాని అర్థం ఏంటంటే వక్ఫ్ బోర్డుని నిర్వీర్యం చేయాలని, దాని అధికారాన్ని తగ్గించాలని. అదేవిధంగా వక్ఫ్ బోర్డు అనేది ఏంటంటే హిందువులకి దేవాదాయ శాఖ ఎలాగో మాకు అలాగే హిందువుల దేవాలయాన్ని పరిరక్షించడానికి దేవాదాయ శాఖ ఎలా వాడు శాఖగా ఉందో, వక్ఫ్ బోర్డు అంటే ముస్లిం మసీదులని, శ్మశాన వాటికల్ని, ఈద్గాల్ని పరిరక్ష ద్వారా వీటన్నిటిని పరిరక్షిస్తుంటుంది. ఆ చట్టాన్ని నిర్వీర్యం చేయాలని కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లుని తీసుకొస్తా ఉంది. దీనికి భారతదేశంలో ఉన్న ఏ ఒక్క ముస్లిం సోదరుడు ఒప్పుకోడు. అందుకే భారత్ ఏదైతే ప్రవేశపెట్టిందో కేంద్ర ప్రభుత్వం, మేము ఆ బిల్లుకి సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుని సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా కేంద్రానికి కేంద్రాన్ని హెచ్చరిస్తూ, మీరు ఏదైతే ఈ బిల్లును అమలు పరుస్తున్నారో ఇది చాలా అన్యాయం, మీరు ఈ బిల్లుని ఏ విధంగా అమలు పరుస్తున్నారు, ముస్లిం సోదరుల వక్ఫ్ బోర్డులో.